భగవంతునిపై మాత్రమే ఆధారపడండి. సత్యసాయి బాబా. కామక్రోధములు రెండు మానవునికి పరమశత్రువులు. సత్యసాయి బాబా. బంగారానికైనా వెల తగ్గుతుంది కానీ మంచితనానికి ఏనాటికి వెల తగ్గదు. సత్యసాయి బాబా. సేవ అనే రెండు అక్షరాలలోనే అనంతమైన శక్తి ఇమిడి ఉంది. సత్యసాయి బాబా. ఏ పని చేసినా దైవకార్యముగా భావించాలి. సత్యసాయి బాబా. మంచితనము వలననే శాశ్వతమైన కీర్తి వస్తుంది. సత్యసాయి బాబా. మంచివాడు దైవానందము అనుభవిస్తాడు. సత్యసాయి బాబా. మనస్సు, మాట, క్రియ ఈ మూడింటి ఏకత్వమే మానవత్వము. సత్యసాయి బాబా. ఎట్టి పరిస్థితుల్లో సత్యాన్ని విడువకండి. సత్యసాయి బాబా. ఈ దేహము భగవంతుని నివాసమని విశ్వసించాలి. సత్యసాయి బాబా. అనేకత్వమునకు ఏకత్వమే మూలాధారము. సత్యసాయి బాబా.